గులాబ్ జామ్ అండి, వేసేద్దామా ఇందులోకి? Okay okay, ready ready ready. వేసేసామండి. కొంచెం సేపు వేసి కొద్దిసేపు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే చేసేసి, చిన్న కాకరకాయ అండి, చిన్న కాకరకాయ నాకు చిన్న కాకరకాయ సేరు నూరు రూపాయలు ఉందండి, చాలా కాస్ట్లీ. కొన్ని రోజులైతే రేట్ తగ్గుతుంది, అప్పుడు బాగా తినొచ్చు. చాలా మంచిది కదండి ఇది తింటే, రొట్టెలోకి భలే ఉంటుంది, సూపర్గా ఉంటుంది కర్రీ. కేక్ అండి బాబుది, కట్ చేస్తాడు ఇప్పుడు పవన్ సాయి తేజ్. చాక్లెట్స్ తెచ్చినారు. గులాబ్ జామ్ ఎలా అంటే వేయించేటప్పుడు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, బాగా వస్తాయి. ఓకే, ఇలా అయ్యింది. ఇంకా కొంచెం కొంచెం అది జ్యూసీ అంతా దానికి పట్టేస్తే బాగుంటుంది. Pavan, happy birthday to you. Gulab jam చేస్తున్నాను నాన్న నీకోసం. ఆగో గులాబ్ జామ్, మా బాబుకు గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం. Okay Anu, like share and subscribe Anu, like share and subscribe. Happy birthday Anu, Anu నాకు హ్యాపీ బర్త్డే అను. నాకు చాక్లెట్ ఇవ్వలేదు నువ్వు. అమ్మో అమ్మ అమ్మ, ఇక్కడ సైడ్ తిరుగు, ఈ సైడ్ తిరుగు. Chocolate chocolate, I thank you thank you నాన్న. గులాబ్ జామ్ కావాలా నీకు? గులాబ్ జామ్ కావాలా? ఇయ్యాలా? ఎన్ని తింటావు నువ్వు? ఎన్ని? వన్నా టూనా త్రీనా? అన్నీ తింటావా? అన్నీ నీకేనా? నాకు, డాడీకి, అన్న అన్న వాళ్ళకి, అమ్మమ్మకి ఇస్తావా? ఒకటి ఇస్తావా? ఒకటి ఇస్తావా? సరేనా? అగ్గో <laughs> ఓకే.